హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ అధికారులు తెలిపారు. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం కురుస్తుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. భారీ వర్షాల నేపథ్యంలో హైదరాబాద్ సహా పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు అధికారులు. ఇదిలా ఉంటే ఇప్పటికే హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో చిరుజల్లులతో కూడిన వర్షం కురిసింది. అలాగే మరో నాలుగు రోజుల్లో నైరుతి రుతుపవనాలు రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తాయని ఐఎండీ పేర్కొంది. హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం కురుస్తుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. భారీ వర్షాల నేపథ్యంలో హైదరాబాద్ సహా పలు జిల్లాలకు ఇప్పటికే ఎల్లో అలర్ట్ జారీ చేశారు అధికారులు. ఇదిలా ఉంటే ఇప్పటికే హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో చిరుజల్లులతో కూడిన వర్షం కురిసింది. అలాగే మరో నాలుగు రోజుల్లో నైరుతి రుతుపవనాలు రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తాయని ఐఎండీ పేర్కొంది. రైట్గా నాలుగు రోజుల్లో తెలంగాణ వ్యాప్తంగా విస్తరించనున్న నైరుతి రుతుపవనాలకు సంబంధించి మరో నాలుగు రోజుల్లో హైదరాబాద్ వ్యాప్తంగా అలాగే తెలంగాణ వ్యాప్తంగా ఉండనున్న వాతావరణ పరిస్థితులకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ లహరి.
ఎస్ పవన్, ప్రస్తుతం అయితే వాతావరణము చాలా చేంజ్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత వారం రోజులు పది రోజుల క్రితం చూసుకున్నట్లయితే గరిష్ట ఉష్ణోగ్రతలతో సతమతమైపోతున్న ప్రజలకు కాస్త ఊరట కలిగించే విధంగా గత నాలుగైదు రోజుల నుంచి కూడా చిరుజల్లులు, అలాగే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు భారీ వర్షాలు కూడా నమోదవుతున్నాయి. మన హైదరాబాద్తో పాటు జిల్లాల వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అనేవి మనం చూస్తూనే ఉన్నాం. అయితే నైరుతి ఋతుపవనాల విషయానికి వస్తే దాదాపుగా ఉత్తర తెలంగాణ జిల్లాల నుంచి మెదక్ వరకు కూడా వ్యాపించాయి. అయితే మరో నాలుగు నాలుగు రోజుల్లోగా నైరుతి ఋతుపవనాలు పూర్తి స్థాయిలో మన తెలంగాణ రాష్ట్రానికి వ్యాపించబోతున్నాయి. సో నైరుతి ఋతుపవనాలు ఎంటర్తో మన రాష్ట్రం మొత్తం కూడా పూర్తిగా భారీ వర్షాలు నమోదవుతాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. అదేవిధంగా చూస్తున్నాం ప్రస్తుతం ఉపరితల ఆవర్తనం షియర్ జోన్ ప్రభావంతో అయితే రాష్ట్ర వ్యాప్తంగా అయితే జోరు వానలు కురుస్తున్నాయి. హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో కూడా వర్షాలు అనేటివి నమోదవుతున్నాయి. మెయిన్గా మనం చూసుకున్నట్లయితే ఖమ్మం, నల్గొండ, వికారాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, నాగర్ కర్నూల్, అలాగే వనపర్తి, ఇటు గద్వాల్, జోగులాంబ జిల్లాలో అయితే అలాగే భారీ వర్షాలు కూడా నమోదవుతాయి ఈ రోజు అని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. అలాగే మన హైదరాబాద్ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు జిహెచ్ఎంసీ ఏరియా పరంగా కావచ్చు, జిల్లాల పరంగా కావచ్చు, మెయిన్గా చాలా ఏరియాలో కూడా ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో భారీ వర్షాలు కూడా కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. దీంతో ఎల్లో అలర్ట్ని కూడా జారీ చేశారు. సో మనం చూసాము చిన్నపాటి వర్షానికి మన హైదరాబాద్ ప్రాంతం అంతా కూడా అతలాకుతలం అయిపోతుందని చెప్పుకోవచ్చు. రోడ్లన్నీ కూడా జలమయమైపోతాయి. కొన్ని ఏరియాలు అయితే లోతట్టు ప్రాంతాలు అయితే ఏ చెరువుల్లా తలపిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ ఈ ఏరియాల్లో ఏవైతే ఉంటాయో మెయిన్గా ముప్పై సర్కిల్లో ఉన్నటువంటి జిహెచ్ఎంసీ సర్కిల్లో ముప్పై సర్కిల్లో ఉన్నటువంటి ఏరియాలో డిఆర్ఎఫ్ బృందం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి టీమ్స్ని కూడా జిహెచ్ఎంసీ అధికారులు ఎప్పటికప్పుడు కూడా అలర్ట్స్ని జారీ చేస్తున్నారు. ఎందుకంటే వర్షం పడితే చిన్నపాటి చిన్నపాటి వర్షం పడినా పూర్తిగా జలమయమైపోతుంది కాబట్టి ఆయా ఏరియాల్లో ఎక్కడైతే వాటర్ లాగింగ్ ఎక్కువ ఉంటుందో ఆ వాటర్ లాగింగ్ కూడా పూర్తిగా తొలగించే పనిలో వర్షం పడినప్పుడు పూర్తిగా సిబ్బంది మాత్రం నిమగ్నమై ఉంటున్నారని చెప్పుకోవచ్చు. అలాగే మన హైదరాబాద్లో మెయిన్గా శేర్లింగంపల్లి కావచ్చు, చింతల్ బస్తీ కావచ్చు, ఖైరతాబాద్ ఏరియా కావచ్చు, అలాగే హిమాయత్ నగర్లో కావచ్చు, ఇలా చాలా ఏరియాల్లో కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే చెరువులా తలపిస్తుందని చెప్పుకోవచ్చు. అమీర్పేట కావచ్చు, సెక్రటేరియట్ ఏరియా ముందర కావచ్చు, మోకాల వరకు కూడా వాటర్ వస్తున్నాయి. ఆ సర్కిల్లో కూడా వాటర్ వస్తున్న నేపథ్యంలో డిఆర్ఎఫ్ బృందం కూడా వర్షం పడుతున్నప్పుడు బృందం ఆ పనిలో నిమగ్నం అవుతున్నారు. జిహెచ్ఎంసీ అధికారులు కూడా వర్షం పడినప్పుడు వాళ్ళు కూడా ఏ మాత్రం కూడా లెక్క చేయకుండా ఆ వర్షంలో ఎక్కడ ఎవరు ఏ ప్ర ప్రజలు ఇబ్బంది పడకుండా కూడా అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నారు. రీసెంట్ కూడా చాలా జిహెచ్ఎంసీ కమిషనర్ కూడా స్ట్రేట్గా ఏ ఏరియాలో అయితే వాటర్ లాగింగ్ ఉందో అక్కడ వెళ్ళి అక్కడ సమస్యలు ఏమైనా ఉన్నాయా, ప్రజలు వాటర్ వర్షాకాలము వస్తుంది, ఇంకా నాలుగైదు రోజుల్లో నైరుతి ఋతుపవనాలు కూడా మన రాష్ట్రానికి పూర్తిగా ఎంటర్ అయిపోతాయి, వర్షపాతం గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా నమోదవుతుందని చెప్పేసి కూడా ఐఎండీ ఆదేశాలు జారీ చేసింది. ఈ పరంగా ఈసారి ప్రజలు కూడా ఎలాంటి ఇబ్బందులు కూడా ఎదుర్కోవద్దని చెప్పేసి అధికారులు ఎప్పటికప్పుడు కూడా చర్యలు తీసుకొని శాశ్వత పరిష్కారం దిశగా కూడా అడుగులు వేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే
అయితే లహరి, జిహెచ్ఎంసీ పరిస్థితి ఎలా ఉంటే కట్టుదిట్టమైన చర్యలు అయితే తీసుకున్నారు ఇప్పటికే అధికారులు. అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు, అంటే రైతులు, రైతాంగం ఎలాంటి చర్యలు తీసుకోవాలి రానున్న వర్షాల నేపథ్యంలో? ఐఎండీ ఏమైనా వారికి ఏమైనా సూచనలు చేసిందా?
చూస్తూనే ఉన్నాము. నైరుతి ఋతుపవనాల రాక చూస్తున్నా కానీ నాలుగైదు రోజుల్లో నైరుతి ఋతుపవనాల రాక మనకి కనిపిస్తుంది. పూర్తిగా మన రాష్ట్రానికి కూడా వ్యాపించబోయే అవకాశం ఉంది. గత సంవత్సరం వర్షాలు లేక చాలా మంది కూడా రైతులు అతలాకుతలమయ్యారని చెప్పుకోవచ్చు. పంటలు కూడా సరిగా పండక వాళ్ళు నిరుద్యోగులు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. వర్షం పడినప్పుడు కాకుండా అనవసరమైన సమయంలో వర్షాలు పడి పంట నష్టపోయినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే అలాంటి వారికి ఈసారి నైరుతి ఋతుపవనాలు కాస్త ముందుగా రావటం అనేది కాస్త తీపి కబురు అని చెప్పుకోవచ్చు. పంటలు వేసుకునే వాళ్ళు కూడా విత్తనాలు నాటుకోవడానికి ఇది ఒక మంచి సమయం చెప్పుకోవచ్చు అని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. కానీ ఎప్పటికప్పుడు కూడా రైతులు వాతావరణ శాఖ అధికారులు ఎప్పటికప్పుడైతే ఆదేశాలు జారీ చేస్తూనే ఉంటారు. ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ జిల్లాలో ఎంత ఎంత వర్షపాతం నమోదవుతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఎప్పటికప్పుడు కూడా సూచనలు జారీ చేస్తూనే ఉంటారు. సో ఇలాంటి అలర్ట్స్ని కూడా రైతాంగం చూసి వాళ్ళు చెప్పినటువంటి ఆదేశాలను చూసి వాళ్ళు పాటించాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా మన హైదరాబాద్ వ్యాప్తంగా కూడా నగరంలో జీవిస్తున్నటువంటి చాలా మంది కూడా జా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చిన్నపాటి వర్షానికే ఏరులై పారుతుంటాయి కాబట్టి వాన, సో అలాంటి వాటర్ లాగింగ్ ప్రాంతాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. చూసుకోవచ్చు, చాలా ప్రాంతాల్లో కూడా రీసెంట్గా మనం కురిసిన వాన కూడా గద్వాల, జోగులాంబ అక్కడ జిల్లాల్లో అయితే పది శాతం పది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అయితే లాస్ట్ ఇయర్ అయితే మనకి దాదాపుగా ఆరు సెంటీమీటర్ల వర్షం గంటకు నమోదైంది.
ఇక నైరుతి రుతుపవనాలు తెలంగాణ వ్యాప్తంగా విస్తరించనున్న నేపథ్యంలో తెలంగాణ గవర్నమెంట్ తరపు నుంచి కేబినెట్ మీటింగ్ ఏమైనా ఏర్పాటు చేసి అటు రైతులకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అలాగే అధిక వర్షపాతం నమోదైతే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, దీనిపైన ఏమైనా కేబినెట్ మీటింగ్ ఏర్పాటు చేసే అవకాశం ఏమైనా ఉందా గవర్నమెంట్ తరపు నుంచి?
ఎస్ పవన్, ప్రస్తుతం ఇంకా నైరుతి ఋతుపవనాల రాక మనకి రాలేదు పూర్తి స్థాయిలో. ఓన్లీ జిల్లాల నుంచి కానీ తెల ఉత్తర తెలంగాణ జిల్లాల మీదుగా మెదక్ వరకు మాత్రమే వ్యాపించాయి. తర్వాత నాలుగైదు రోజుల్లో మనకి నైరుతి ఋతుపవనాలు పూర్తిగా వ్యాపించే అవకాశం ఉంది. అయితే వర్షాకాలం పూర్తిగా మనకు వచ్చినప్పుడు వర్షపాతం అనేది ఎక్కువగా నమోదైనప్పుడు మాత్రం నిజంగా కేబినెట్ సమావేశంలో మన హైదరాబాద్ నగరవాసులు జీవిస్తున్నటువంటి జీ ప్రజలు జీవిస్తున్నటువంటి ఏరియాల్లో ఎక్కడెక్కడైతే వాటర్ లాగింగ్ ప్లేసెస్ ఉన్నాయో అక్కడక్కడ ఏ ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, జిహెచ్ఎంసీ అధికారులకు కావచ్చు, ఇతరత్ర అధికారులకు కూడా జాగ్రత్తలు సూచించే అవకాశం కూడా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనం చూసాము, జూలై ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో అయితే ఫుల్ జోరు వానలు కురిశాయి. ఆ వానలకైతే దాదాపుగా మనకు గంటకు ఆరు సెంటీమీటర్లు ఏడు సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైంది.
Right
ఇంకా ఈసారి వర్షపాతం ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ వాసులే కాదు, జిల్లాల వ్యాప్తంగా కూడా చాలా మంది కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు.
right
సో ఓవరాల్ గా ఈ రోజు సాయంత్రం ఐదు తర్వాత అయితే వర్షం ఇంకా ఎక్కువగా ఎక్కువగా కురిసే అవకాశం ఉంది.
right
చా హైదరాబాద్ వ్యాప్తంగా అయితే చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. Pavan.
right thank you Lahari.